Audio Jungle.
जिंदाबाद, जिंदाबाद। भारत माता के, भारत माता के, भारत माता के।
వందే వందే వందే
మాతరం! మాతరం! జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్!
భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వం ప్రధాని నరేంద్ర మోడీ గారు ఈ దేశ ప్రజలకు భారత స్వాతంత్ర సంగ్రామంలో ప్రాణాలర్పించిన వారి త్యాగాలను ప్రజలకు తెలియజేయాలనే ఉద్దేశంతో హర్ ఘర్ తిరంగా అనేటువంటి ఒక యాత్రను ప్రారంభించారు. ఈ హర్ ఘర్ తిరంగా ముఖ్య ఉద్దేశం ప్రతి పౌరుని ఇంటి మీద జాతీయ పతాకాన్ని ఎగురవేసి దేశభక్తిని చాటాలని చెప్పి దీని యొక్క ముఖ్య ఉద్దేశం. అంతేకాకుండా ఈ యొక్క స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా గ్రామాలలో కూడా తిరంగా యాత్రలు నిర్వహించాలని, అదేవిధంగా 10, 11, 12 తారీఖులు ఈ యొక్క గ్రామాలలో మండలాలలో తిరంగ యాత్రలు నిర్వహిస్తున్నాం. ఈ యొక్క గుత్తి రూరల్కు సంబంధించి వన్నేదొడ్డి గ్రామంలో, అదేవిధంగా బసినేపల్లి గ్రామంలో, అదేవిధంగా తొండపాడు గ్రామాల్లో ఈ తిరంగ యాత్రలు నిర్వహిస్తున్నాం. ఈ యొక్క గుత్తి పట్టణంలో కూడా తిరంగ యాత్ర ఉంటుంది. అంతేకాకుండా ఈ యొక్క స్వాతంత్రం దినోత్సవం ముందు రోజు జరిగినటువంటి సంఘటనలను ప్రజలకు గుర్తు చేసే విధంగా ఈ నెల 14వ తారీఖున ఒక క్యాండిల్ ర్యాలీని సాయంత్రం పూట చేయాలని చెప్పి రాష్ట్ర జాతీయ పార్టీ సూచన. కాబట్టి ఈ యొక్క కార్యక్రమంలో ఈ దేశం కోసం ప్రాణాలు అర్పించినటువంటి మహనీయులను గుర్తు చేసుకుంటూ ఆ రోజు ఆ క్యాండిల్ ర్యాలీలో ప్రజలకు తెలియజేయడం జరుగుతుంది. అంతేవిధంగా గుత్తి పట్టణానికి ఒక చారిత్రక నేపథ్యం ఈ స్వాతంత్రం కోసం గాంధీ మహాత్ముడు కూడా ఈ యొక్క ప్రాంతంలో పర్యటించి స్వాతంత్రం కోసం ఇక్కడ ప్రజలను చైతన్యపరిచిన సంఘటనలు కూడా ఉన్నాయి. కాబట్టి ఈ స్వాతంత్రం కోసం పనిచేసినటువంటి వారిని గుర్తించడం, అదేవిధంగా ఈ దేశ రక్షణ విషయంలో యుద్ధాలలో పాల్గొన్నటువంటి ప్రముఖులను గుర్తించి వారికి సన్మానం చేయడం భారతీయ జన ఈ యొక్క బీజేపీ కార్యకర్తలకు ఒక ముఖ్య విధిగా జాతీయ పార్టీ తెలియజేసింది. కాబట్టి ఈ కార్యక్రమాలన్నింటినీ కూడా పెద్ద ఎత్తున నిర్వహించాలని చెప్పి ఈరోజు ఈ సమావేశంలో నిర్ణయించడం జరిగింది. కాబట్టి ప్రజలందరూ కూడా తిరంగా యాత్రల్లో సంఘీభావం తెలిపి దేశభక్తిని చాటుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
माता की, भारत माता की।
నువ్వు కాదు, నువ్వు వెనకే.
వందే వందే వందే.
తక్కువ ఉన్నారు ఈ పక్క.
మళ్ళీ మళ్ళీ పక్కన
నువ్వా?